Poduru Pedda Abbu Gari Farm ఇది. ఎక్కడి నుంచి తెప్పించారంటే ఈ కుక్కలు. ఇవన్నీ కూడా వరుగులు అంటారు. చూసారు కదా ఎంత అందంగా ఉందో కోడిది. సో హాయ్ వ్యూవర్స్, టుడే మనం ఒక మీకు ఎక్సలెంట్ ఫార్మ్స్ మీకు నేను పరిచయం చేస్తానండి. ఇది వచ్చేసి poduru Pedda Abbu Gari Farm ఇది. ఇది poduru palakollu దగ్గర poduru అనే విలేజ్లో ఉందండి. దీని దగ్గర the best quality breeder fighters cocks ఉంటాయి. సో ఈ Cocks మీకు నేను ఇవాళ చూపిద్దాం అనుకుంటున్నాను మనకి వ్యూవర్స్కి. So we have to take this farm to next level. So మన వ్యూవర్స్ అందరూ ఈ ఈ farm చూసి మీకు నచ్చిన కోళ్ళు కొనుక్కొని ఇక్కడ వస్తారని ఆశిస్తూ మనం ఈ farm ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకే, సో ఫామ్లోకి వెళ్తున్నామండి. ఇది farm ఎంట్రన్స్. ఈ చెరువు ఒడ్డున పెద్దబ్బు గారి farm ఉంది. సో వ్యూవర్స్, మనం అయితే పెద్దబ్బు గారి ఫామ్కి వచ్చేసామండి. ఇది వచ్చేసి poduru palakollu మండలంలో ఉంది. ఇది పాలిటెక్నిక్ కాలేజ్ పక్కనే ఈ farm ఉందండి. సో ఈ ఫామ్లో ఉన్న మీ కోళ్ళు అవి నేను చూపిస్తున్నాను. కోళ్ళు అలాగే పందెం గొర్రెలు కూడా ఉంటాయండి. పందెం కోళ్ళు చూపిస్తాను. ఇక్కడ ఇవి మేత మేస్తున్నాయి, ఫీడింగ్ ఇస్తున్నారు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఫీడింగ్ ఇస్తారంట ఈ ఫామ్లో. సో ఇవన్నీ చాలా మంచి బ్రీడర్ బ్రీడర్స్ అండి ఇవన్నీ కూడా. ఈయన one of the famous farmer అండి. ఈయన poduru Pedde Abbu గారు చాలా పేరు. సో ఈయన దగ్గర కోళ్ళు కొంటే అవి చాలా బాగా ఉంటాయని, వాటి క్వాలిటీ కానీ వాటి బ్రీడర్ కింద కూడా పనిచేస్తాయని అందరూ చెప్తూ ఉంటారు. చూడండి farm చూడండి, ఫామ్లో వెరైటీ కుక్కలు కూడా ఉన్నాయండి. ఇవి ఎక్కడి నుంచి తెప్పించారంటే ఈ కుక్కలు. ఇక్కడ మీకు చూపించేవి ఇవన్నీ పెట్టలండి ఇవి. సో వీళ్ళు పెట్టలు కూడా వీళ్ళు చాలా కేర్ తీసుకుంటారండి ఇక్కడ. ఇవన్నీ కూడా వరుగులు అంటారండి ఇవి. మీరు చూసే వాటిని ఇవన్నీ వరుగులు ఇవి చూస్తున్నారు కదా. సో చూసారు కదా, poduru Pedde Abbu Gari Farm ఇది ఒక గొర్రె అండి. ఇది చాలా మంచి, ఇవి కూడా పందెం గొర్రెలు అంటే ఇవన్నీ కూడా ఎంత అందంగా ఉందో చూసారు కదా ఈ పందెం గొర్రె. ఇప్పుడు మీకు నేను ఈ ఫామ్లో పందెం కోళ్ళు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇవి వచ్చేసి పర్లా అండి, పర్లా అంటారు ఇది పింగళ. దీని తోక చూసారా, మెట్ట తోక అంటే తోక అలా పైకి ఉంటే దాన్ని మెట్ట తోక అంటారు. అలాగే దానికి ఫేస్ అనేది రిచ్ వాటం, మెట్ట తోక, ఇవి ఈ క్వాలిటీస్ ఉన్న కోళ్ళు చాలా మంచివని చెప్తారు. ఈ ఈ పర్లా, దీని పేరు పర్లా అంటున్నారు. ఇది పర్లా ఇది. సో దాని ముఖం చూసారా, ఎక్కడ చాలా అందంగా రిచ్ వాటం ఉంటుంది, దాన్ని చాలా అందంగా ఉంది చూసారా, అది దాన్ని రిచ్ వాటం అంటారు. ఓకే, సో దాని తోక కానీ ఇలాంటి అంటే చాలా number one A one grade కోళ్ళు దీని దగ్గర ఉన్నాయి ఉంటాయండి. సో దీని పేరు వచ్చేసి కాకినెమలండి. చూసారు కదా ఎంత అందంగా ఉందో కోడిది. దాని తోక కొంచెం మెట్ట తోక లేదు కానీ సమానం తోక ఉన్నట్టుంది ఇది. సమానం తోక, డబుల్ బాడీ, డబుల్ బాడీ లేదు దాన్ని రిచ్ వాటం, ఈ క్వాలిటీస్ ఉన్న కోళ్ళని వీళ్ళు ఏంటంటే నెంబర్ వన్ కోడిగా చెప్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న కోడి వచ్చేసి కక్రే కోడి అండి. దీని తోక కూడా దీనికి మెట్ట తోక ఉంది, రిచ్ వాటం ఉంది. కాకపోతే కుప్పి కుప్పి కక్కిరే అనుకుంటా, దీన్ని ఎర్రకక్కిరే అంటారు. సో దీని పేరు కూడా పర్లా అండి. ఇది కూడా అంటే ఇది మోస్ట్లీ ఒక వన్ ఇయర్ కోడి మన, కొంచెం లేత కోడి ఇది. బట్ తోక, దాని కాళ్ళు, దాని ముఖం చూస్తే ఇది కూడా చాలా అందమైన అందంగా ఉందండి కోడి. ఇలాంటి కోళ్ళన్నీ వీళ్ళు పెంచుతారు అనమాట. అంటే నెంబర్ వన్ కోళ్ళే మీకు ఉంటాయని చెప్తున్నాను, ఉంటాయి కూడా. సో ఇట్లాంటి కోళ్ళు ఇవన్నీ కూడా చాలా రేర్ బ్రీడ్స్ అండి, ఎక్కడా కానీ దొరకవు ఇవి. కొన్ని ఫార్మ్స్ కొన్ని ఫార్మర్స్ దగ్గర ఉన్నాయి. సో ఇలాంటి ఫార్మర్స్ మనం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతోనే మనం ఈ వీడియోస్ అయితే తీస్తున్నాము. సో దీని పేరు వచ్చేసి అబ్రాస్ అండి. ఇది చూస్తున్నారు కదా కూడా ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉంది. ఇది కూడా డబుల్ బాడీ ఉంది. సో ఇది కూడా సంక్రాంతి పందాల్లో ఇలాంటి కోళ్ళకి చాలా వాల్యూ ఉంటుందండి. ఇలాంటి కోళ్ళు, ఇంత అందమైన కోళ్ళు, ఇంత యాక్టివ్ కోళ్ళు పందాలు కనుక వేస్తే చాలా బాగా నగ్గుతాయని ఒక నమ్మకం. సో ఇలాంటి కోళ్ళను పెంచే ఫార్మర్స్ చాలా తక్కువ ఉన్నారు. అలాంటి ఫార్మర్స్ ఈయన ఒక ఆయన పెద్దబ్బు గారు. సో చూస్తున్నారు కదా కోడి ఎంత అందంగా ఉందో. దీని పేరు అబ్రాస్ అన్నమాట. కోడి వచ్చేసి అబ్రాస్ అని దీని పేరు. ప్రస్తుతం మీరు చూస్తున్న కోడి వచ్చేసి దీని పేరు రస్సింగ్ అండి. ఇది ఇది కూడా చాలా బెస్ట్ మెట్టతోక రిచ్ కోట ఉన్న కోడి. ఇది కూడా one of the number one breeder. ఇది నెంబర్ వన్ బ్రీడ్లోకి వస్తుంది ఇలాంటి కోడి. ఇది కూడా ఇది కూడా నెమలి అండి. దీని పేరు వచ్చి నెమలి. చాలా అందమైన కోళ్ళు ఇది ఒకటి. ఇది one of the best breeder. Breeder కింద పనిచేస్తుంది. ఫైట్ ఫైటింగ్ ఫైటర్ Cocks అని కూడా అంటారు దీన్ని. దీని పేరు వచ్చేసి పింగళ అండి. ఈ జాతి పేరు పింగళ. సో ఇలాంటి రేర్ బ్రీడ్స్ అని ఇక్కడ ఉంటాయి. చాలా diff variant different different colours, ఏ కలర్ ఏ జాతి కావాలన్నా ఈయన దగ్గర దొరుకుతుందండి ఇది. అది ఈ farm యొక్క ప్రత్యేకత. సో ఇది poduru లో పాలిటెక్నిక్ కాలేజ్ పక్కనే ఉందండి ఈ ఫాము. నేను మీకు అది కూడా చూపిస్తాను. పింగళ ఎంత అందంగా చూస్తారు కోడిది. సో మీకు ఈ farm చూపించే ప్రయత్నం చేస్తాను. చూస్తారు కదా కోళ్ళు ఎట్లా ఉన్నాయో. ప్రతి కోడికి ఒక గొడుగు పెట్టి అంబ్రెల్లా పెట్టారండి, ఎండ రాకుండా కోళ్ళకి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఈ కోళ్ళకి వీళ్ళు ఎంత శ్రద్ధ తీసుకుంటారు. ప్లస్ తాటాకు ఆకులు కూడా పెట్టారు, తాటాకులు పెట్టారు. అంటే కోళ్ళకి ఎండ తగలకుండా, ఈ ఎండలో అవి ఇబ్బంది పడకుండా కోళ్ళకి గాబులు తాటాకులు పెట్టారన్నమాట. చూసారా? సో ఆ తాటాకు నీళ్ళలో కోళ్ళు ఉంటాయి అన్నమాట, ఎండ తగలకుండా. అలాగే అంబ్రెల్లాస్ పెట్టారు, అంబ్రెల్లాస్ పెట్టారు.
ఇప్పుడు మీరు చూస్తున్న కోళ్ళు ఇవి వన్ ఇయర్ కోళ్ళు అండి. ఇవి వన్ ఇయర్ రేంజ్ కోళ్ళు అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కోడిపెట్టి మేతలు ఇవి. ఇవన్నీ గంట్లు, సోళ్ళు, వడ్లు పెడతారండి ఇక్కడ.
Feeding morning ten o'clock పెడతారంటండి. Morning ఈ కోళ్ళకి morning ten o'clock feeding పెడతారు. చూస్తారా తింటుంది అది. ఇది మార్నింగ్ గుడ్లు, అలాగే తెల్ల తెల్ల ఎగ్, వైట్ ఎగ్, అలాగే ఈ గంటలు సోళ్ళు పెడతారండి. టూ టైమ్స్ లేదా ఒకటి ఒకసారే పెడతారు. మార్నింగ్ గుడ్లు బాదం, ఈవినింగ్ మేత, లేదు రెండు పూటల మేత అలా పెడతారండి. కోడికున్న మినరల్ రిక్వైర్మెంట్స్ బట్టి. కోడి పిల్లలకి ప్రత్యేకంగా ఇది ఒక షెడ్ అండి. ఇది రూమ్ లో కోడి పిల్ల, చిన్న పిల్లలు గుడ్లు అన్ని పెరుగుతాయి ఇక్కడ. కోడి పిల్లలు అన్ని పెరుగుతాయి అన్నమాట.
ఈ కుక్క జాతి వచ్చి ముదల్లా అంటండి. ఇది కర్ణాటక స్టేట్ నుంచి వచ్చిన ఈ కుక్కలు. చాలా ఉన్నాయి ఈయన దగ్గర కుక్కలు. సో చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది, చాలా డిఫరెంట్ కుక్క. ఎక్కడంటే ఎక్కడ చూస్తుండ్రు. సో మా ప్రేక్షకుల కోసం ఈ కుక్కని షూట్ చేస్తున్నాము. ముదల్లా బ్రీడ్ కుక్క అండి ఇది. సో వ్యూవర్స్ చూసారు కదా, ప్రస్తుతం మనం poduru Pedda Abbu Gari farm almost complete చేస్తాం. ఇది టోటల్ farm టూరు. సో ఈ ఫామ్లో ఈయన ఈ బ్రీడ్స్ అని అమ్ముతారు ఇక్కడ. సో నేను డిస్క్రిప్షన్లో ఈ farm Location, అలాగే farm Location, farm Address, ఆయన ఫోన్ నెంబర్ కూడా నేను పెడతాను. సో మీకు ఈ కోళ్ళు, ఈ farm నచ్చితే మీరు ఇక్కడ వచ్చి కొనుక్కోవచ్చు. సో మన వ్యూవర్స్ అందరూ ఈ ఫామ్ని చూసి ఇక్కడికి వచ్చి ఈ దగ్గర కొంటారని ఆశిస్తూ thanks for watching. అలాగే ఈ మా Rebel Roosters ఛానల్ అనేది మాకు farm ఉందండి. అలాగే మేము కూడా కోళ్ళు అమ్ముతాము. అలాగే మీ కోళ్ళు అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మా మేము యూట్యూబ్లో వీడియోస్ చేసి మీకు మార్కెటింగ్ చేసి పెడతాము. చాలా నామినల్ అడ్వర్టైజింగ్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటాం. సో మీ farm షూట్ చేయాలంటే మమ్మల్ని మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము షూట్ చేసి మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్స్తో మీ farm ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. సోషల్ మీడియా, యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్లో అప్లోడ్ చేస్తాము. ప్రొఫెషనల్గా వీడియో తీసి అప్లోడ్ చేస్తాము. So if you're first time watching this our video, please please subscribe, like, share. Okay, first time కనుక మీరు మా యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే అక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, లేకపోతే గంట బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఓకే, అలాగే మా ఛానల్ మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ మీ ఫ్రెండ్స్ అందరికీ, మన వేరే ఫార్మర్స్ కానీ, అలాగే ఎవరైతే పందెం కోళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.